ఈ ఆలయ ప్రధాన అర్చకులు మనతో పాటు ఉన్నారు, ప్రతాపాచార్యులు గారు. ఆయన అడిగి తెలుసుకుందాం. గురువు గారు, ఈ ఆలయ విశిష్టత గురించి వివరిస్తారా?
ఓం శ్రీ చెన్నకేశవ పరబ్రహ్మణే నమః. ఇది చాంద్రాయణగుట్టలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి యొక్క దేవాలయము. ఇక్కడ నేను గత పన్నెండు సంవత్సరాలుగా అర్చకునిగా విధులు నిర్వహిస్తున్నాను. ఈ స్వామి యొక్క విశేషం ఏంటంటే, ఇక్కడ స్వామివారు దాదాపు హైదరాబాద్ మనకు లేదు, ఇదంతా అడవి ప్రాంతం. ఈ అడవి ప్రాంతంలో ఇది ఒక గుట్ట. ఈ గుట్ట పైన రాతి బండలతో వెలిసినటువంటి ఒక గుహ. ఆ గుహ లోపల ఆ కాలంలో శ్వేతమహాముని అనే ఒక మునీశ్వరుడు చాలా తపస్సు చేసుకునగా ఆ తప ఫలితంగానే స్వామి విష్ణుమూర్తి స్వయంభూగా ఇక్కడ అవతరించాడు. ఆ అవతారం ఏంది అంటే చెన్నకేశవ స్వామి. అసలు చెన్నకేశవ స్వామి అంటే అవతారం ఏం కాదు, విష్ణుమూర్తి. విష్ణుమూర్తి ఎవరైతే ఆయన భక్తులకు ఆపద కలుగుతుందో ఆగమేఘాల మీద వచ్చి రక్షించేవాడే చెన్నకేశవుడు. అయితే ఈ ఆ కాలంలో అందరూ కూడా మీసాలు ఉంటాయి కాబట్టి చెన్నరాయుడు, చెన్నరాయుడు, చెన్నరాయుడు అని పిలుచు పిలుచుకునేవారు. అంటే రాయలసీమ కొన్ని ప్రాంతాల వారు వాళ్లకు ఇలవేల్పు స్వామి చెన్నకేశవ స్వామి. అయితే ఆ విధంగా చెన్నరాయుడు అని పిలుచుకున్నాక కాలక్రమేణా చెన్నరాయని గుట్ట కాస్త చాంద్రాయని గుట్టగా మారింది. ఈ స్వామి పేరు మీదనే ఇక్కడ ఈ ప్రాంతం వెలిసింది. దీనికి ఉపదేవాలయాలుగా పక్కన శివాలయము, మల్లన్న టెంపుల్ ఇవన్నీ కూడా ఇవన్నీ ఉపదేవాలయాలు. ఇది ప్రధానమైనటువంటి ఆలయం. ఇది ఇక్కడ మనకు చెన్నకేశవ దేవాలయాలు భారతదేశంలో చాలా ఉన్నాయి. కాకపోతే అవన్నీ కట్టించినాయి. ఆ కాలంలో బ్రహ్మనాయుడు భారతదేశం మొత్తం వెయ్యి దేవాలయాలు నిర్మించారని చరిత్రలో చెప్తారు. ఆ విధంగా ఇక్కడ మనకు కనిపించేది చెన్నకేశవ దేవాలయం మాత్రము స్వయంభువే. స్వామి స్వయంభూ దేవాలయాలు అరుదుగా ఉన్నాయి. అందులో ఇదొక స్వయంభూ దేవాలయం. అదే విశేషం. ఇక్కడ కోరిన వారికి ఎవరు స్వామిని మనస్ఫూర్తిగా వేడుకుంటారో వారి కోరికలన్నీ నెరవేరుస్తూ స్వామి కలియుగంలో ప్రత్యక్ష దైవంగా ఇక్కడ ఉన్నాడు.
అలాగే ఇక్కడ జరిగేటువంటి విశేషమైన పూజల గురించి.
ఆ కాలంలో దీన్ని చోళరాజులు నిర్మించారు ఈ దేవాలయాన్ని. ఇది ఒక వాళ్ళు ఆర్కియాలజీ వాళ్ళు దీన్ని చోళరాజులు నిర్మించిన కన్స్ట్రక్షన్గా వాళ్ళు గుర్తించారు. అంటే చోళరాజులు అంటే దాదాపుగా మనకు ఒక ఏడు ఎనిమిది వందల సంవత్సరాల క్రితం నిర్మించిన దేవాలయం ఇది. ఆనాటి నుండి కూడా స్వామివారికి విశేషమైన పూజలు, బ్రహ్మోత్సవాలు, కళ్యాణాలు. ఇక్కడ ఉత్తర ఉత్తర ద్వారం ఉంది, వైకుంఠ ద్వారము.
వైకుంఠ ఏకాదశి ఘనంగా జరుగుతుంది. ఆ కాలం నుండి స్వామికి ఘనంగా పూజలు జరుగుతుండేవి. నిజాం కాలం వరకు కూడా ఇక్కడ ఎంతో విశేషమైన పూజలు జరిగాయి. నైజాం ప్రభు ఆ కాలంలో స్వామివారికి పట్టు వస్త్రాలు, కళ్యాణానికి పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు పంపేవారు. ఒకరోజు హైదరాబాద్కు హాలిడేగా ప్రకటించేవారు. అంతటి విశేషమైన దేవాలయము ఈరోజు ఆదరణ కరువై దేనికి నోచుకోకుండా చాలా దీనస్థితిలో ఉంది, సంపూర్ణ శిథిలావస్థలో ఉంది. భక్తులంతా కూడా ఈ యొక్క ఆలయాన్ని పునర్నిర్మించేటందుకు అందరూ చేతులు కలపాలని మనవి చేస్తున్నారు.
ఏ అవతారము ఈ చెన్నకేశవ స్వామి?
ఏ విధంగా అయితే ఈ చెన్నకేశవ స్వామి భక్తులకు, అంటే విష్ణుమూర్తి భక్తులకు ఎవరికైతే ఆపద కలుగుతుందో ఆగమేఘాల మీద వచ్చి రక్షించేవాడే చెన్నకేశవుడు. ఆ రక్షించేటందుకు వచ్చేటప్పుడు ఆ స్వామివారు కిరీటాన్ని ధరించరు, శంఖచక్రాలు సరిచూసుకోరు. ఏ విధంగా అయితే ఆ రోజు గజేంద్ర మోక్షం కోసం, అంటే గజేంద్రుణ్ణి ఆ మొసలి నుంచి రక్షించేటందుకు ఏ విధంగా అయితే వస్తాడో ఆ విధంగానే ఆయనకు ప్రీతికరమైన భక్తులకు ఆపద కలిగినప్పుడు ఆగమేఘాల మీద వచ్చేవాడు చెన్నకేశవుడు అన్నట్టు. చెన్నకేశవుడు అంటే ఆ వచ్చేటప్పుడు కిరీటం పెట్టుకోడు కాబట్టి, వెంట్రుకలు ముడివేసుకోడు కాబట్టి, కురులు విరబోసుకొని అలాగే వస్తాడు కాబట్టి అది చూసి భక్తులు చెన్నకేశవుడా అని పిలుచుకుంటారు. కాబట్టి చెన్న అంటే అతి సుందరమైన కేశాలు అంటే వెంట్రుకలు, చెన్నకేశాలు అంటే అతి సుందరమైన వెంట్రుకలు గలవాడు చెన్నకేశవుడు.
ఆ గురువు గారు, అంటే మనకి ఇది శ్రీ శ్రీ స్వయంభూ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవాలయం కదా. నాకు ఇందాక నుంచి చూస్తుంటే చెన్నకేశవ స్వామి అలాగే కింద ప్రతిష్ఠించిన చెన్నకేశవ స్వామి కనిపిస్తున్నారు. సో లక్ష్మీదేవి ఎక్కడుంది?
మనకు పైన స్వామి స్వయంభూగా వెలిసింది, కేవలం ముఖం మాత్రం వెలిసిండమ్మ స్వామి. అయితే మనం ఆరాధించుకోవటందుకు స్వామి సంపూర్ణమైన విగ్రహం ఉండాలని కింద ప్రతిష్ఠ చేసుకున్న విగ్రహము. అయితే స్వామి ఒక్కడే ఉండడు, ఎప్పుడైనా లక్ష్మి శ్రీదేవి భూదేవి సమేత శ్రీమన్నారాయణుడు కాబట్టి ఆ స్వామికి ఇరుపక్కల ఇద్దరు ఉంటారు, శ్రీదేవి భూదేవి ఉంటారు.
ఓహోహో.
ఈ విధంగా మనకి ఇక్కడ కూడా చూడొచ్చు ఉత్సవ విగ్రహాలు ఇవి, ఉత్సవ విగ్రహాలు ఇవి.
ఆహా. ముందర ఉత్సవ విగ్రహాలా? ఓహో
శ్రీదేవి భూదేవి, వెనక కనిపించే ఆ చిలక పట్టుకున్న అమ్మవారేమో గోదాదేవి, నీలాదేవి అంటారు.
ఓహో ఓకే.
ఈ పక్కకు చక్ర పెరుమాళ్ళు. అది
ఆహాహా. ఓ చాలా బాగున్నాయి, చాలా చాలా బాగుంది. అంటే లక్ష్మీదేవి అనేది మనకి అంటే శ్రీదేవి భూదేవి అనేది అటు ఇటు ఉన్నారు కానీ కనిపించట్లేదు, చిన్న చిన్న సైజు
కనిపించ చిన్నగా ఉంటారు. అంటే అట్లా పెట్టకూడదు అని ఏదో శాస్త్ర ప్రకారంగా చిన్నగా పక్కకు పెట్టారు.
అని ఇలా ప్రతిష్ఠించారు. అంటే ఇక్కడ చూసినట్లయితే కనుక తాబేలు కూడా ఉంది, దీనికి ఏదైనా విశేషం ఉందా?
ప్రతి దేవాలయంలో కూడా ఈ శ్రీకూర్మం అనేది ఉంటుంది. వైష్ణవ దేవాలయంలో ప్ర ప్రత్యేకంగా వైష్ణవ పురాతనమైన దేవాలయాల్లో ఈ శ్రీకూర్మం ఉంటుంది. దాన్ని తాబేలు అంటారు, శ్రీకూర్మము. ఆ విధంగా ప్రతి దేవాలయం దాన్ని ప్రతిష్ఠ చేసి పెడతారు, స్వామివారికి ఎదురుగా ఉంటుంది. లోపల మీకు కనిపించే తెల్ల స్తంభం, రాతి స్తంభం కనిపిస్తుంది స్వామివారి పక్కన. ఆ లోపల గుహ ఉంది, ఒక ఏడు ఫీట్ల గుహ ఉన్నది, ఇప్పటికి అలాగే ఉంది. ఆ గుహలో శ్వేతమహాముని అక్కడ తపస్సు చేసుకునేవారు.